జై శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ YYకళాకారుల TV. ఈ ప్రోగ్రాం ఇందుర్తి కాడ తీసుకొచ్చిన చిరుతల రామాయణం. మా ఈ వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గ్రూప్లలో షేర్ చేయండి, మాకు సహకరించండి, సపోర్ట్ చేయండి. బాయ్.
కాపాడు భారం నాదే. సంపూర్ణంగా యాజ్ఞించే సంపూర్ణం గావించు.
ఓం శివశంకర పాప భయంకర,
అయితే
ఓం శివ శంకర పాప భయంకర,
ఓం శివశంకర పాప భయంకర,
ఓం శివ శంకర పాప భయంకర,
పాలన చేయుమురా హే శంభో,
పాలన చేయుము రావే శంభో,
మృత్యుంజయ శివ ముత్య రూపహర,
మృత్యుంజయ శివ ముఖ్య రూపహర,
సత్యానంద శివశంకర హర,
సత్యానంద శివ శంకర హర,
ఓం శివశంకర పాప భయంకర.
ఓం శివ శంకర పాప భయంకర, పాలన చేయుము రావే శంభో.
ఒరే మారీచ, ఒక మాట, మనం ఎంత చెప్పినా కానీ ఈ నరమానవులు వింటలేరు కదా.
లక్షణ అదిగో వచ్చువారులే మారి
ఎంత ఎంత యజ్ఞం అద్దన్నా కూడా ఈ మునీశ్వరుడు మళ్ళీ యజ్ఞం చేస్తున్నాడు కదా. ఆ మారీచ విను మధుమాంసంబులు,
మారీచావిను మధుమౌతంబో,
మారీచ విను మధుమాంసంబులు,
మారీచావిను మధుమౌతంబో,
మక్కువ తోడుట దేవును, మక్కువ తోడుట దేవును, మక్కువ తోడుట దేవును,
మన్నుల
ముదము తోడ మునీశ్వర యాగము,
కులము తోడ మునీశ్వర యాగం,
పరపరముగ భంగము చేయుదము,
పరమరముగ భంగము చేయుదము,
మారీచ విను మధుమాంసంబులు,
మారీచావిను మధుమౌతంబో,
మక్కువ తోడుట దేవును.
మక్కువ తోడుట దేవును,
ఒరే మారీచ, ఈ మునీశ్వరి యాగం లోపల మధు మాంసములు, రక్తము, రక్త బాణం చల్లి ఆ యొక్క యజ్ఞం చేద్దాం పదము.
సుచిర్భూతముగా
సుబాబవిను సుఖీభూతముగా,
భూతముగా
సుబాబవిను సుఖీభూతముగా,
రక్త బాండములు
రమసముతోడు రక్త బాంధములు,
రక్త బాండములు
రమసముతోడు రక్త బాంధములు,
ఇరముగ పోయి తరముగ మోదము,
తిరముల వారి తరముల ఓరము,
సుబాహు వినిమిక సుదే భూతముగా.
సుబాబవిను సుఖీభూతముగా, ఆహా,
బాబా, ఇప్పుడే మనము ఆ రక్తము బాండాలను ఆ మాంసము ముద్దలను తల్లి ఈ మునేశ్వరుని యాగం భంగం చేయము.
భంగం చేద్దాం పదము.
ఓ
సహోదర లక్ష్మణ, అదిగో వస్తువారులే మారేసు బాబు, వారిని వాయువస్త్రములచే కట్టిపెట్ట చూడు.
పరిస్థితి విడిచెద బాణము ఇమ్మైలోన
విడుదల బాణము ఇమ్మైలోన
రక్షసులెందున దూచద
నందుల రాక్షసులిమ్మున గూర్చద
సంప్రదించి మునియాగము దాచద
సమ్మతించి మునియాగము దాసర
సంప్రదించి మునియాగము దాచద
సమ్మతించి మునియాగము దాసర
విడిచెద బాణం
విడుదల బాణము ఇమ్మైలోన
గిరగిర అనుచు
గిర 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 అనతో
సర్వరాన్ని సంహరించదన్
సరసరయనునే సంవరించదను
సర్వరాన్ని సంహరించదన్.
సరసరయనునే సంవరించదను.
రమ్ము రాఘవా లేలెమ్ము రాఘవ నీవు రమ్ము రాఘవా
ఏలెమ్ము రాఘవ నీవు రమ్ము రాఘవ,
లేలెమ్ము రాఘవ నీవు రమ్ము రాఘవా.
ఏలెమ్ము రాఘవ నీవు రమ్ము రాఘవ.
సమ్మతితో మిథుల పురము సయ్యనిట్లు చేరుదాము
సమ్మతితో మిథిలపురము సయ్యని పొడు చేరుదాము,
సమ్మతితో మిథుల పురము సయ్యనిట్లు చేరుదాము.
సమ్మతితో మిథిలపురము సయ్యని పొడు చేరుదాము.
రమ్ము రాఘవా లేలెమ్ము రాఘవ నీవు రమ్ము రాఘవా.
ఏలెమ్ము రాఘవ నీవు రమ్ము రాఘవ.
రామచంద్ర, మిథిలాపురం పోదాం పదము.
గాది నందనాపురము గక్కుననిప్పుడు మౌని, గ్రక్కునని పొడు మౌని గాది నందనాపురం,
గక్కుననిప్పుడు మౌని
గక్కునని పొడు మౌని గాది నందనాపురం.
రామనంబు సంతసంబు
రామనంబు సంతసముడు నాయమౌని,
రామనంబు సంతసంబు నాయే అతివరమౌని.
రామనంబు సంతసముడు నాయమౌని.
రాజునందనాపురము గక్కుననిప్పుడు మౌని రాజునందనాపురము
గక్కునని పొడు మౌని ఆది నందనాపురం.
ఓహో ఈశ్వర ఇది ఏదో ప్రేతాత్మమై కనపడుతున్నది, ప్రేతభూమి అయి కనపడుతున్నది కాదు, ఇది ఏమో ప్రేతభూమి అయి కనపడుతున్నది, కారణమేమి?
రామచంద్ర, తెలిపేది విను. రామచంద్ర, తెలిపేది విను. శీలని శాపము వదిలే శీఘ్రముగానో రామ, శీలని శాపము వదిలిపోండి.
శీఘ్రముగా
రాఘవ రామచంద్ర, పతి శాపమున ఆశానంలో పడున్న హాలియాదేవి అమ్మను ఆశ్రయించుము. దీనినే గౌతముని ఆశ్రయమందురు.
శ్రీరామచంద్ర కృపజేయుము రామ,
శ్రీరామచంద్ర కృపజేయుము రామ,
శ్రీరామచంద్ర కృపజేయుము రామ,
శ్రీరామచంద్ర కృపజేయుము రామ.
నీ మీన ప్రేమ కలిగి నే మించి వచ్చిన దాని,
నీ మీద ప్రేమ కలిగి నీ మించి వచ్చిన దాన,
నీ మీన ప్రేమ కలిగి నే మించి వచ్చిన దాని,
నీ మీద ప్రేమ కలిగి నీ మించి వచ్చిన దాన.
శాపము తీరే ఈ రూపము వేరే స్వామి, శాపము తీరే
నీ రూపము వేరే స్వామి, శాపము వేరే.
ఈ రూపము వేరే స్వామి, శాపము తీరే.
నీ రూపము వేరే స్వామి, శాపము వేరే.
అతి కడకే నేవోదు ఇతవుతోవాదో,
పతి కడకు నే పోదు ఇదము వారు,
అతి కడకే నేవోదు ఇతవుతోవాదో,
పతి కడకు నే పోదు ఇదము వారు.
సతతము కల్పకుని స్వామి
కృపజేయుము రామ.
శ్రీరామచంద్ర కృపజేయు మా స్వామి,
శ్రీరామచంద్ర కృపజేయుము రామ.
శ్రీరామచంద్ర కృపజేయు మా స్వామి.
శ్రీరామచంద్ర కృపజేయుము స్వామి.
దేవా శ్రీరామభద్ర, వందల కోటి సంవత్సరం గలదు శిలనై పడి ఉన్నా నన్ను నీ పాదశక్తిచే రక్షించి నాకు శాపం ముట్టించింది స్వామి. భవదీయ కటాక్షం హఠాత్య
కటాక్షం
హఠాక్షరం పదివేల వందనము. దేవా, రాయినై పడి ఉన్నా నీ శరీరం తాకుటచే, నా శరీరం తాకుటచే
ఒక రెండు ముక్కలని చెప్పాలి కానీ
నా నీ పాదం కటికందనయ్య దేవా.
ఒక్కటే రాకపోతే చెప్తా లైన్ తీసుకొని పోవాలి.
మునిచంద్రమా,
రామచంద్ర,
ఈ శిల నా పాదము తాకినంతలో స్త్రీ అయి నిలిచి ఉండెను, కారణమేమి?
తెలిపదా వినుము. శిలని శాపము వదిలే శీఘ్రముగానో రామ, శిలని శాపము వదిలే
శీఘ్రముగానో రామ శిలయు శాపము
శీఘ్రముగానో రామ, శిలని శాపము వదిలే
శీఘ్రముగానో రామ శిలయు శాపము
శిలని అలి అయి నిలచే ఇంతాలో పడి రామ,
శిలయు వలయై నిలసే ఇంత లోపల రామ
శిలని శాపము వదిలే శీఘ్రముగానో రామ, శిలని శాపము వదిలే.
శీఘ్రముగానో రామ శిలయు శాపము వదిలే.
మహా రామచంద్ర, శిలశాపమున్న పడున్న హాలియా దేవుడు శిలై నిలిచెను ఈమె.
ఏలగలిగను శాపము వారిచ్చిరి మౌని, ఏలగలిగను శాపము
వారి మౌని ఏలగలిగను శాపం.
వారిచ్చిరి మౌని, ఏలగలిగను శాపము.
ఎవ్వారి మౌని ఏలగలిగను శాపం.
కాల కర్మమెవరి వశము కానరాదురా మౌని,
కాలకర్మలెవరి వశము కానరాదుగా మౌని.
కాల కర్మమెవరి వశము కానరాదురా మౌని.
కాలకర్మలెవరి వశము కానరాదుగా మౌని.
ఏలగలిగను శాపమెవ్వారిచ్చిరి మౌని, ఏలగలిగను శాపం.
ఎవ్వారి మౌని ఏలగలిగను శాపం.
మౌచంద్రమా, శాపం ఎవరి ఎవరి ఇచ్చిరి?
తెలుపద విను. భరత శాపము ఇటుల పడి ఉండే నాయ రామ, భరత శాపము ఇటుల
పడియుండే నాయ రామ భర్త శాపము గిటుల.
పడి ఉండే నాయ రామ, భరత శాపము ఇటుల
పడియుండే నాయ రామ భర్త శాపము గిటుల.
నిరుతముగా కల్ప ఊరి నిలయుడవై త్రోవు రామ, భరత
భర్త శాపము గిటుల. పడియుండే నాయ రామ భర్త శాపము గిటుల.
పడి ఉండే నాయ రామ, భరత శాపము ఇటుల.
పడియుండే నాయ రామ భర్త శాపము గిటుల.
రామచంద్ర తెలుపద విను. ఈమె భరత అనగా గౌతములం ఆ గౌతముని శాపన పడి ఉన్న అలియ దేవం ఈమెను ఆశీర్వించుము.
అహల్య, ఇక నీవు నీ నీ భర్త సన్నిధానానికి పోము. నీ భర్త ఇప్పుడు హిమాలయ పర్వతమున తపము చేయుచున్నాడు. కాన అతని సన్నిధానానికి పోయిరా.
రాఘవ రామచంద్ర, నీ వన నీ వనము దమ్ముగానే పోయేదని.
రాఘవ రామచంద్ర, నీ వలితమ్ముగానే పోయి వచ్చేది.
శ్రీరామచంద్ర
శ్రీరామచంద్ర కృపజేయు రామ.
శ్రీ రఘురామ ఓ రామ
చంద్ర
శ్రీ రఘురామ
ఒక్క పద్యం అయినా కానీ
మిథిలాపురికి అధిపతుడను శ్రీపతి భక్తుడ భూపతి అని తెలుసు.
మిథిలాపురికి అధిపతుడను శ్రీపతి భక్తుడము
మిథిలాపురికి అధిపతుడను శ్రీపతి భక్తుడ భూపతి అని తెలుసు.
మిథిలాపురికి అధిపతుడను శ్రీపతి భక్తుడము పతి అని
హితవులు కృతవులు సతతం వేలగ ధనపతి నా పరిస్థితికి వేలగ.
గణపతి నా పరిస్థితికి
హితవులు కృతవులు సతతం వేలగ ధనపతి నా పరిస్థితికి వేలగ.
గణపతి నా పరిస్థితికి
బంధులు హరిదాసులు హని సకల బంధునేనయని అందరు ప్రజలు.
బంధువులు హరిదాసులు అని సకల బంధువులేనని అందరు ప్రజలు.
బంధులు హరిదాసులు హని సకల బంధునేనయని అందరు ప్రజలు.
బంధువులు హరిదాసులు అని సకల బంధువులేనని అందరు ప్రజలు.
చిత్తుడు జనకుడు శ్రీకల్పాగురి హర్షితుడు మన కారారమురా.
చిత్తుడు జనకుడు శ్రీ కల్పాగురి అచ్యుతుడే మనకాధారమురా.
చిత్తుడు జనకుడు శ్రీకల్పాగురి హర్షితుడే మన కారారమురా.
చిత్తుడు జనకుడు శ్రీ కల్పాగురి అచ్యుతుడే మనకాధారమురా.
మిథిలాపురికి అధిపతుడను శ్రీపతి భక్తుడ భూపతి అని తెలుసు.
మిథిలాపురి శ్రీపతి భక్తుడము పతి అని పిలుతురు మన. దగ్గర
రాజా రామచంద్ర భగవాన్ కి, పవన సుత హనుమాన్ కి.
జై జై.
మహారాజా, నీకు వందనములు.
చల్లగా
మహారాజా, నీ నామము, నీ సంస్థానము, నీ పట్టణము తెలియజేయము.
మిథిలాపురి పట్టణ మిథిలాపురి పరిపాలన పేరు చేతు జనకమర
ఆహా, మిథిలాపురము పట్టణము పరిపాలించినటువంటి నీ యొక్క నామము జనక మహారాజు.
జనకమర
మహారాజా, మరి ఇప్పుడు ఎచ్చడికి వచ్చినావు? నీకు యొక్క పుత్ర సంతానము, నీ యొక్క పుత్రికల పేరు నామము తెలియజేయము.
సభామందిరానికి పోతున్నాను.
సభమందిరం మోగుతున్నారా?
నా సీతయ్య కూతురు
నీ యొక్క పుత్రిక సీతాదేవిని రప్పించమంటున్నారా?
రప్పించు రప్పించు.
మహారాజా, అలాగే చిత్తము, ఇప్పుడే తోలుకొని వచ్చేదను. ఆ ఒక్కసారి గట్టిగా చెప్పండి కొట్టాలండి. సీతాదేవి ప్రవేశమవుతున్నది.